మరాఠా రాణి అహల్యాబాయి హోల్కర్ సుపరిపాలనకు ప్రతిరూపంగా నిలిచిందని బీజేపీ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు వల్లభు వెంకటేశ్వర్లు కొనియాడారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో అహల్యాబాయి 300వ జయంతోత్సవాల్లో భాగంగా ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అహల్యాబాయి 300వ జయంతిని సందర్భంగా గత 15 రోజులుగా దేశవ్యాప్తంగా ఉత్సవాలు నిర్వహించుకుంటున్నామని తెలిపారు. అహల్యాబాయి విద్య, మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తూ ఇండోర్ సంస్థానాన్ని 3 దశాబ్దాల పాటు నిరాటంకంగా పరిపాలించారని గుర్తు చేసుకున్నారు. ఆమె కార్యసాధన ప్రతి ఒక్కరికి ఆదర్శం కావాలన్నారు. ఆనాటి ఎందరో మహానుభావులను మన కేంద్ర ప్రభుత్వం గుర్తు చేసుకుని నేటి తరాలకు పరిచయం చేయడం హర్షణీయమని తెలిపారు.
మనము ఇక్కడ వారి జయంతిని పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. వారు ఈ దేశానికి, ఈ ధర్మానికి, సమాజానికి 300 సంవత్సరాల క్రితమే ఒక వీర వనిత చూపించింది. అంటే ఎంత గొప్ప సంస్కృతి మనది. మహిళలు, మన దేశ మహిళలు ఎంతటి ధీరులు అనేది మనం అందరం కూడా గుర్తించుకోవాలి.
18వ శతాబ్దంలోనే మహిళల యొక్క సాధికారత కోసం పనిచేసినటువంటి అహల్యాబాయి గారి యొక్క జీవిత చరిత్ర. 8 సంవత్సరాల వయసులోనే బాల్యంలోనే వివాహం జరగటం, ఆ తర్వాత వారు అనేక కష్టాలు ఎదురైనప్పటికీ కూడా ఒక మహిళ ఒక రాజ్యాన్ని ఏ విధంగా నడుపుతుంది అని చెప్పి ఇండోర్ కేంద్రంగా ఈరోజు మనం చెప్పుకునేటువంటి ఇండోర్ ఏదైతే ఉందో అది వారి హయాంలోనే ఒక వాణిజ్య కేంద్రంగా దాన్ని